S4 Media channel ప్రేక్షకులకు, వీక్షకులకు, శ్రేయోభిలాషులకు, సిబ్బందికి ఇవే మా మహాశివరాత్రి శుభాకాంక్షలు. శ్రీనివాస్, చెప్పండి, అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఎంతమంది భక్తులు వచ్చే అవకాశం ఉంది? స్ఫటిక లింగాన్ని దర్శించుకుంటే భక్తులకు ఏ వరాలు అందుతాయి?
Thank you Pundari. ప్రస్తుతం మనం అయితే వీరంపాలెం గ్రామంలో ఉన్నాం. మహాశివరాత్రి పర్వదినం అనగానే పశ్చిమ గోదావరి జిల్లాయే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శైవక్షేత్రాలన్నీ కూడా చాలా భక్తుల రద్దీతోటి చాలా దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటాయి. అయితే పశ్చిమ గోదావరి జిల్లాలో అటు పట్టిసీమ కానీ, పంచారామాల్లో అయినటువంటి భీమవరం, పాలకొల్లు, పట్టిసీమ ఈ క్షేత్రాలు కూడా ఎంతో వైభవోపేతంగా శివనామ స్మరణలతోటి కీర్తించబడుతున్నాయి. అయితే తాడేపల్లిగూడానికి 22 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ వీరంపాలెం గ్రామంలో భక్తుల యొక్క తాకిడి చాలా ఎక్కువగా ఉంది. అయితే ఉదయం 12:50 సంప్రోక్షణ అనంతరం 1 గంట నుండి కూడా దర్శనానికి భక్తులనైతే ప్రవేశించడానికి అవకాశం కల్పించారు. ఇక్కడ పీఠ వ్యవస్థాపకులు ఎవరైతే ఉన్నారో గరిమెళ్ళ వెంకటరమణ సిద్ధాంతి గారి యొక్క నేతృత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమంలో వేలాదిగా భక్తులు తరలి రావడంతో పాటు సంవత్సరానికి ఒకసారి మాత్రమే చూసేటువంటి ఏదైతే స్ఫటికలింగ దర్శనం, దీనికి భక్తులు తండోపతండాలుగా రావడం అయితే మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రస్తుతం ఇక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఈ క్యూ లైన్లో కానీ ఇక్కడ ఇదంతా కూడా స్ఫటికలింగానికి వెళ్ళేటువంటి దారి. ఇక్కడ భక్తుల యొక్క సంరక్షణార్థం అందరికీ అటు మంచినీరు అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా ఏర్పాటు చేయింది. ఇక్కడ షెడ్లు వేసి ఆ ప్రత్యేక క్యూ లైన్లు అవి ఏర్పాటు చేసి మరి ఈ యొక్క కార్యక్రమాలు అయితే నిర్వహిస్తున్నారు. మనం చేస్తున్నటువంటి లక్ష శివలింగాలు ఉన్నటువంటి ఆ గిర్రు కింద స్ఫటికలింగం ఉంది. ఇది సంవత్సరానికి ఒక పర్యాయమే. అయితే గతంలో కార్తీక పౌర్ణమి రోజు కూడా ఇక్కడ తీసినటువంటి పరిస్థితి, అప్పుడు దర్శనానికి అవకాశం కల్పించేవారు. ఈ కోవిడ్ కారణంగా గత కొంతకాలంగా ఈ యొక్క దర్శనాన్ని నిలిపివేయడం జరిగింది. ప్రస్తుతం ఒక మహాశివరాత్రి పర్వదినాన్ని మాత్రమే ఈ యొక్క దర్శనాన్ని స్వాగతించడం జరుగుతుంది. చూస్తూనే ఉన్నాం. ఇక్కడ ప్రత్యేక దర్శనాల కోసం, అంటే స్ఫటికలింగ దర్శనానికి వచ్చే భక్తుల కోసం, వాళ్ళ సౌకర్యాల కోసం, ఇప్పుడు సుదూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వారికి సకల సౌకర్యాలు కల్పించడానికి ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. ప్రస్తుతం మనం అష్టముఖ గణపతిని వీక్షిస్తున్నాం. నిజానికి దిక్కులు 4 అంటారు, కానీ మొత్తం 8 దిక్కులు. ప్రాపంచిక కాలంలో మొత్తం 8 దిక్కులు ఉంటాయి. ఆ 8 దిక్కులు 8 ముఖాలుగా ఉన్నటువంటి విఘ్నేశ్వరుడు 8 దిక్కులు చూస్తున్నాడని ఈ ప్రపంచంలో చెప్పుకోదగ్గటువంటి శైవక్షేత్రాలు అవ్వచ్చు, దేవాలయాలు అవ్వచ్చు, ఎక్కడ ఎన్ని చూసినా సరే, కానీ ఇలాంటి అష్టముఖ అష్టముఖ గణపతులు అనేవి రెండో మూడో ఉన్నాయి. అందులో ఇక్కడ ఒక అష్టముఖ గణపతి ఉంది. అయితే నిన్న గురువు గారితో ప్రత్యేక కథనం మనం తీసుకున్నప్పుడు దాని యొక్క వివరాలు కూడా తెలియజేశారు. ఆ వివరాలు కూడా ఇందులో పొందుపరిచే ప్రయత్నం చేద్దాం.
లోని అరుదైనటువంటి విగ్రహాల్లో అతి ముఖ్యమైనటువంటిది అష్టముఖ మహాగణపతి. బాలా త్రిపురసుందరి పీఠం 2002లో 99వ దేవాలయంగా ఈ మహాపీఠాన్ని నిర్వహించడం జరిగింది. అందులో 42 అడుగులు దివ్య భగీరథుడు, 42 అడుగులు అష్టముఖ మహాగణపతి, 1,00,000 శివలింగాలతో ఆత్మలింగం, ఇవన్నీ కలిపి 99 రోజులు నిర్మాణం చేసినటువంటి దివ్యమైన శక్తిపీఠం ఇది. ఇందులో అష్టసిద్ధులకి ప్రతిరూపమైన వాడు అష్టముఖ గణపతి. ఒక్కో సిద్ధి, ఇందులో ఒక్క సిద్ధి మానవుడికి ఉంటేనే నన్ను మించిన వాడు లేడు అనుకుంటాడు. అలాంటిది ఆయన దగ్గర 8 సిద్ధులు ఉన్నాయి. అందుకే తూర్పు భాగంలో స్వామివారు ప్రసన్నవదనంతో అభివాదం చేస్తూ ఉంటాడు. దక్షిణంలో గండ్రగొడ్డలతో ఉంటాడు. పశ్చిమంలో తల్లిదండ్రులకు అభివాదం చేసిన గణపతి ఉంటాడు. ఉత్తరంలో కృషి గణపతి ఉంటాడు. ఆగ్నేయంలో శక్తి గణపతి ఉంటాడు. వాయువ్యంలో కార్యసిద్ధి గణపతి ఉంటాడు. ఈశాన్యంలో కుబేర గణపతి ఉంటాడు. ఇలా 8 మందిని ఒకే రూపంగా నిర్మించి ప్రతిష్ఠించిన అపురూపమైనటువంటి విగ్రహం. అందుకనే ఆధార చక్ర స్థిత నివాసిత గణపతి. అసలు వెన్నెముక నిలబడాలి అంటే వెన్నుపూస కటి ప్రదేశం బాగుండాలి. ఆ కటి ప్రదేశం మీద ఆధారపడి ఉంటుంది. ఆ కటి ప్రదేశానికి అధిష్టాన దేవతే గణపతి. అలాగే మహాక్షేత్రానికి మూలం కూడా గణపతి. అందుకని గర్భిణాభి స్థానంలో ఈ స్వామిని నిర్మించి ప్రతిష్ఠించడం జరిగింది. సర్వజనుల యొక్క ఆనందం కోసం ఎవరు ఏ కామ్యంతో అయితే స్వామిని ఉపాసిస్తారో వాళ్ళ కామ్యాన్ని సిద్ధింపజేసేవాడు గణపతి. అందుకే కార్యసిద్ధి గణపతి అయ్యాడు సర్వ కార్యక్రమాలకి. అలాంటిది ఈ పీఠంలో, త్రిపురసుందరి పీఠంలో నిర్మించి ప్రతిష్ఠించడం జరిగిందండి. శుభం.
అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క గణపతిని కొలవడం వల్ల ఏ విధమైన సిద్ధులు మనకి వస్తాయి అంటారు?
అంటే ప్రారంభంలోనే చెప్పాను, అష్టసిద్ధులకి ప్రతిరూపం అష్టముఖ గణపతి. అణిమ, లగిమ, గరిమ, మహిమ, ఈశత్వ, సిద్ధ, ప్రాకామ, ఇచ్ఛాసిద్ధులు, 8 సిద్ధులు. 8 సిద్ధులు అంటే హృదయమే చేయి వేసుకుని నాకు ఇది కావాలని కోరుకునేవాళ్ళు కొంతమంది, నేను ఏది చెబితే అది జరగాలని కోరుకునేవాళ్ళు కొంతమంది, నాకు ఆయుర్భాగ్యాలు కావాలని కోరుకునేవాళ్ళు గణపతి కొంతమంది. ఇలా ఎవరు మనోరథంతో భగవంతుని ఆరాధిస్తారో వాళ్ళ కోరికలు సిద్ధింపజేసేవాడే కార్యసిద్ధి గణపతి. అందుకని ప్రధానంగా వాళ్ళ యొక్క మనోరథాన్ని బట్టి ఆయనకు ఉపాసన అనేటువంటిది ఉంటుంది. అందుకని ఎవరికి కావాల్సినటువంటిది వాళ్ళు ఉపాసిస్తూ ఉంటారు.
అసలు ఇల్లే అష్టముఖ గణపతిని ప్రతిష్ఠించాలనే ఆలోచన ఎందుకు కలిగిందంటారు?
అంటే మంత్రశాస్త్రంలో ఈ గణపతి అమ్మవారికి అత్యంత ప్రాణప్రదమైనటువంటి వాడు. తల్లి గర్భాశయం నుంచి పుట్టలా, శరీరంలో ఉండే ప్రతి అణువు నుంచి పుట్టాడు. తన ప్రతిరూపం అన్ని చోట్ల ఉండలేదు కనుక భక్తుల మనోరథం నెరవేర్చడం కోసం తల్లి తయారు చేసింది దేవీనందనుడు ఆయన. అందుకని ఆయన కనుక ఈ క్షేత్రంలో ఉన్న మనం ప్రతిష్ఠించాలనుకున్న మంత్రశాస్త్రం చదువుకున్న వ్యక్తికి స్వామి గొప్పతనం పూర్తిగా అర్థమవుతుంది. అందుకని అమ్మవారిలో ఉన్న శక్తులన్నీ గణపతికి ప్రసాదించింది తల్లి. అందుకే కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, గణేశ్వరుని కామేశ్వరిదేవి సృష్టించింది. అలాంటి స్వామి ఇక్కడ ఉండటం ఈ ప్రదేశానికే కాదు, ఈ ప్రాంతానికే కాదు, ఈ రాష్ట్రానికే గర్వకారణం. అలాంటిది కల్పించాలి, సంకల్పించి ప్రతిష్ఠించాలని కోరిక సంకల్పం పరమాత్మ ఇచ్చింది, మంద కాదు ఇది. ఆయన కోరిందే మనం చేస్తున్నాం అంతే, సంకల్ప సిద్ధి.
వీరంపాలెం గ్రామం కళకళలాడుతూ ఉంది. ప్రస్తుతం అయితే ఈ యొక్క స్ఫటికలింగ దర్శనానికి వేలాదిగా భక్తులు మాత్రం తరలి వస్తున్నారు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. Over to studio.
Thank you Srinivas.